ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు, మాదిగ జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షులు, అలాగే తెలంగాణ తొలి ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్, అలాగే తెలంగాణ ఉద్యమ సీనియర్ నాయకులు అన్న డాక్టర్ పిడమర్తి రవన్న గారి పుట్టిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అలాగే మాదిగ జేఏసీ ఇల్లందు నియోజకవర్గ అధ్యక్షులు ముత్యాల శ్రీనివాస్ గారి నాయకత్వంలో అన్నగారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఇల్లందు కాన్స్టిట్యున్సీలోని గార్ల మండలానికి చెందిన పిడమర్తి రవన్న తెలంగాణ ఉద్యమంలో మమ్మల్ని ఎంతో ఉత్తేజపరిచి నాయకత్వ బాధ్యతలు ఉంటూ మమ్మల్ని ఎంతో ముందుకు తీసుకెళ్లిన గొప్ప నాయకుడు. ఈరోజు వారు కాంగ్రెస్ పార్టీలో రాష్ట్ర స్థాయి నేతగా ఉన్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ప్రధానమైన నాయకుడిగా, రాష్ట్ర నేతగా పేరున్న రవణ గారి జన్మదిన వేడుక ఈరోజు మాదిగ జేఏసీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త సమక్షం జన్మదిన వేడుకలు జరపడం చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి మాదిగ జేఏసీ ఇల్లందు నియోజకవర్గ అధ్యక్షులు ముత్యాల సీనన్న మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు డాక్టర్ పిడమర్తి రవి గారి జన్మదిన సందర్భంగా దీనికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా మిత్రుడు మేకల శ్యామ్ గారు, అదేవిధంగా సాయి, అదేవిధంగా దుర్గారావు గారు, సంజీరావు గారు, నరసింహారావు గారు, నరేష్ గారు, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరి పిడమర్తి రవన్న మరి ఉద్యమకారుడిగా మరి తెలంగాణ మంచి పాత్ర పోషించి తెలంగాణ కూడా పెద్ద గట్టి పనిచేసి ఉద్యమాన్ని ఏకం చేసి మరి ఆ రోజు తెలంగాణ తేవడం జరిగింది. ఏదేమైనా రవన్న చాలా మంచి వ్యక్తి. మన మాజీ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా చేయడం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా మన పొంగులేటి సీనన్న అనుచరుడిగా ఇప్పుడు అన్నతో ఉంటూ మరి మన జాతి కూడా అనేక సేవలు చేస్తూ మన అందరినీ ఉత్తేజపరుస్తున్నటువంటి మన నాయకుడు పిడమర్తి రవన్న. మరి అన్నకి ఆ భగవంతుడు ఆశీస్సులు ఉంటాయి. మరి అన్నగారికి ఏదో ఒక మరొక పెద్ద పదవి రావాలని మా సంఘం తరపున, ఇక్కడ ఉన్న మన జాతి తరపున మేము ప్రతి ఒక్కరం కోరుకుంటున్నాం. ఆ దేవుడి దయ వల్ల రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మేకల శ్యామ్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు చెప్తున్నాను.